క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరులారా, మనం ప్రతిరోజు వింటున్న ఆ సువిశేష పఠనం మీద ఎక్కువ ధ్యానించుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మనకు సమయ లోపం కూడా ఉంది. ఉన్నది 5-6 నిమిషాలకి ఎక్కువగా మనకు సమయం లేదు కాబట్టి మొదటి పఠనాన్ని కూడా మనం తీసుకుంటే బాగుంటుంది. కానీ అంత సమయం లేకపోవడం వలన సువార్త పఠనం మీదనే ఎక్కువగా నేను దృష్టి పెడుతూ ఉన్నాను. అది మీరు గమనించవాలని కోరుతున్నాను. ఈరోజు యోహాను సువార్త 6వ అధ్యాయము 1వ వచనం నుంచి 15వ వచనం వరకు ఆ ఉన్న పఠనాన్ని మనం ఒకసారి వింటే అందులో ఉన్న ప్రధాన అంశం ఏమిటంటే, క్రీస్తు ప్రభు పరలోకము, స్వర్గలోకము, దేవుని లోకము ఆ అంశాల గురించే ఎక్కువగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయనకు మన అవసరాలతో పని లేదా అని కొంతమంది ప్రశ్నించవచ్చు. అందుకు ఈరోజు చక్కటి సమాధానం మనకు దొరుకుతుంది. అదేమిటంటే 5,000 మందికి రొట్టెను పంచటం. క్రీస్తు ప్రభు ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు, అద్భుతాలు ఎవరు ఏనాడు చూడని, కని విని ఎరుగని అద్భుతాలను, స్వస్థతలను చేశారు. వాటి చేత ఎక్కువగా ప్రభావితులైన ప్రజలు ఆ ప్రభుని చూడాలని తహతహలాడిపోయారు. గొప్ప జనసమూహము ఆయన వెంట వచ్చింది, ఆయన దగ్గర చేరుకుంది. వాళ్ళు అక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు జనం గొప్ప పెద్ద సమూహం అంటున్నారు కాబట్టి ఆయన కింద కూర్చుంటే అందరికీ కనిపించదు. ప్రభువు తెలివిగానే సమయస్ఫూర్తితో చిన్న పర్వతం ఎక్కారు. వాళ్ళు కింద కూర్చున్నారు కాబట్టి అప్పుడు ప్రభువుని వాళ్ళందరూ చూడగలుగుతున్నారు. ఉపదేశించారు. చాలాసేపు వాళ్ళు ప్రభువుతోటి అక్కడే ఉండిపోయారు. అది నిర్జన ప్రదేశం, అక్కడ కొనుక్కోవడానికి ఏమీ ఉండవు, తినటానికి ఏమీ దొరకదు. మరి అటువంటి సమయంలో క్రీస్తు ప్రభు ఆ ప్రజల యొక్క ఆకలి బాధను గుర్తించి వాళ్ళకేమైనా పంచిపెడదామా అని శిష్యులతో మాట్లాడారు. ముఖ్యంగా ఫిలిప్ గారితోటి ప్రశ్న వేశారు. నువ్వు చూస్తున్నావు కదా, ఇంత జన సమూహానికి మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టగలం? వాళ్ళు ఒక్కొక్కరికి భోజనం పెట్టాలి, కనీసం ఒక 200 డినారీలు మన దగ్గర ఉండాలి.
అంత డబ్బు మన దగ్గర లేదు, ఏం చేద్దాం అని తిరిగి ప్రశ్న వేశాడు ఫిలిప్. సహజమే, అందులో తప్పేమి లేదు. కానీ అక్కడ ఉన్నది ఎవరు? యేసు ప్రభు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. మనకు ఏదైనా అందజేసేది, కలగజేసేది, సంకల్పించేది ఆ ప్రభువే అన్న విషయాన్ని మాత్రం ఆ ఫిలిప్పు ఆ క్షణంలో మర్చిపోయాడు. మేము ఎలా తీసుకొచ్చి పెట్టగలం? కొనడానికి ఎక్కడికి వెళ్ళగలం మేము? అంత డబ్బు మాకు దగ్గర లేకపోయినే అని తన సహజమైన సందేహాన్ని వ్యక్తపరిచాడు. అప్పుడు క్రీస్తు ప్రభు ఏమన్నారు? ఆయనకు తెలుసు ఇలాంటి ప్రశ్న వస్తుందని తెలుసు, కానీ తాను ఏమి చేయగలడో ఆ ప్రభువుకే తెలుసు. ఏం చేయగలడు? 2 రొట్టె ముక్కలు ఉంటే వాటిని ఎంతోమందికి పంచగలడు. అంత అద్భుతం చేసే ఆ గొప్ప శక్తి ప్రభువులో ఉంది. ఆనాడు పెళ్లి విందులో ద్రాక్షరసం తక్కువ పడింది, ఏదైనా చేయవా అంటే అప్పుడు తన తల్లి మరియమ్మతోటి యేసుప్రభు ఏమన్నాడు? నా సమయం, నా గడియ ఇంకా రాలేదు, ఎందుకు నన్ను తొందర పెడుతున్నావు అని ప్రశ్నించిన ఆ క్రీస్తు ప్రభు ఈనాడు తనలో ఉన్న శక్తి ఏమిటో బాగా తెలుసుకున్న ఆ ప్రభువే మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి అని ప్రశ్నించారు. అయ్యా, 2 రొట్టెలు ఉన్నాయి. సరే, ఆ రొట్టెల్ని నా దగ్గరికి తీసుకురండి, మీరందరూ వెళ్ళి అందరినీ పంక్తి భోజనానికి కూర్చోబెట్టండి అని వాళ్ళని కోరారు. మరి వాళ్ళందరూ తినగా అప్పుడు ఈ యోహాను సువార్తికుడు ఏమంటాడు తెలుసా? అక్కడ 5,000 మంది పురుషులు ఉన్నారట. పిల్లలు, ఆడవాళ్ళు, స్త్రీలు, వాళ్ళని ఎవరూ లెక్కించలేదు. వాళ్ళు మినహాయించే ఈ పురుషులే 5,000 మంది ఉన్నారు అంటే ఇంకా ఎంతమంది అక్కడ గుమికూడారో మనకు అర్థమవుతుంది. ఎంతమంది అన్నది సమస్య కాదు. వాళ్ళందరికీ క్రీస్తు ప్రభువు తన శక్తిని, తన నిజ స్వరూపాన్ని, తాను ప్రజలకు ఆహారాన్ని ఇచ్చే వాళ్ళని మనం గ్రహించాలి అనేది ఇక్కడ ముఖ్య సందేశం. కాబట్టి ఇదిగో ఈ రొట్టెను అందరికీ పంచిపెట్టండి అన్నారు. ఎవరైనా ప్రశ్న వేసే అవకాశం ఉంది, అరే ఏమిటయ్యా 2 రొట్టెలను అందరికీ ఎలా పంచగలుగుతావు? అక్కడే మనం పెద్ద పొరపాటు చేస్తూ ఉన్నాం. ఆ ప్రభువుని యొక్క శక్తిని మనం గుర్తించలేకపోతున్నాం. వాళ్ళందరికీ పెట్టగా 12 గంపల నిండా ఇంకా మిగిలి ఉందండి. అంతటిని పోగు చేసి 12 గంపలకి ఎత్తేసారు వాళ్ళు.
కాబట్టి ప్రభు యొక్క శక్తి ఎంత గొప్పదో మనకి ఇక్కడ అర్థమవుతుంది. మనం ప్రతిరోజు లేదా అవకాశం ఉన్నప్పుడల్లా దివ్య పూజకు వెళ్ళి దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్నామంటే అది మనలో ఎంత శక్తిని మనకు కూడగడుతుందో మనం మర్చిపోకూడదు అనేది ప్రియమైన సోదరులారా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. కాబట్టి అద్భుతం ఏదో రొట్టెను తినటం ద్వారా వాళ్ళ సంభ్రమాచరణలతోటి ఎండిపోతే అంతటితోటి వాళ్ళు ఆపేస్తే అది పెద్ద పొరపాటు అవుతుంది. ఎందుకు? ఆ క్రీస్తు ప్రభువులో ఉన్న దైవశక్తి ఎంత గొప్పదో తెలుసుకోవాలి. అటువంటి సందర్భం ఈరోజు మనకు సువిశేషంలో కనిపించింది. కాబట్టి దేవునికి వందనాలు తెలుపుతూ మనం ఎప్పుడూ ఆ ప్రభువు మనకు ప్రసాదించే ఆ ఆహార శక్తి అనే దాన్ని మనం స్వీకరిద్దాం, మన జీవితంలో ముందుకు సాగుదాం. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.